బిల్ క్లింటన్ అమెరికాకి అధ్యక్షుడుగా ఉన్నప్పుడు ఒకసారి ఆయన జపాన్ని పర్యటించాల్సి వచ్చింది. జపాన్ ప్రధానమంత్రికి ఇంగ్లీష్ రాదు. అయినా పర్లేదు కదా, ఎందుకంటే వాళ్ళకి దుబాసీలు ఉంటారు కాబట్టి వాళ్ళు మాట్లాడతారు, ట్రాన్స్లేట్ చేస్తారు దుబాసీలు. ఒక రోజున దుబాసీ జపాన్ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి, సార్ క్షేమ సమాచారాలు కూడా అడగడం, దాంట్లో నేను రావడం బాగుండదు సార్, మీకు రెండు వాక్యాలు నేర్పించేస్తాను, మీరు మాట్లాడండి, తర్వాత నేను వచ్చి కలుగు చేసుకుంటాను అని అన్నాడు. సరే అని చెప్పి నా రెండు వాక్యాలు ఏదో చెప్పినాడు. ఆయన దిగిన వెంటనే ఫ్లైట్ నుంచి షేక్ హ్యాండ్ ఇచ్చి how are you అనండి. ఆయన ఏదన్నా చెప్పండి, మీరు పట్టించుకోబాకండి, ఆయన ఏమన్నా సరే మీరు I to అనండి అని అన్నాడు. సరే, ఈయన ప్రిపేర్ అయినాడో లేదో తెలియదు, ఈ రెండు వాక్యాలకు నేనేంది ప్రిపేర్ అవ్వాలనుకున్నాడేమో తెలియదు, కానీ ఆ రోజు రానే వచ్చింది. బిల్ క్లింటన్ ఫ్లైట్ దిగుతూ దిగుతూ తన ఎడం చేత్తో తన భార్య కుడి చేతిని పట్టుకొని హిలరీ క్లింటన్ని దిగాడు. వేచి చూస్తున్న జపాన్ ప్రధానమంత్రి షేక్ హ్యాండ్ ఇచ్చి who are you అన్నాడు. ఇదేంద్ర, అగ్రరాజ్యానికి అధ్యక్షుడైన నేనెవరో తెలియదా, కొంపదీసి ఏమన్నా హీరోషిమా నాగసాకి అంశాలను ఇంకా కడుపులో కనిపెట్టుకొని ఉండారా అనుకున్నాడేమో. మొత్తానికి మీడియా వాళ్ళు ముసిముసి నవ్వుతూ నవ్వుతూ ఉన్నప్పుడు ఈయనకి అర్థమైపోయింది, ఓహో ఈయనకి ఇంగ్లీష్ రాదు కదా, ఏదో పొరపాటు జరిగిందని. ఈయన తమాషాగా ఏమన్నాడంటే I am Hillary's husband అన్నాడు. ఈయన వెంటనే I two అన్నాడు.